ఆయన నిన్న మా పవన్ కళ్యాణ్ గారిని, డిప్యూటీ సీఎం గారిని అనుచిత వ్యాఖ్యలు చేశాడనమాట. మతం గురించి, అట్లాగే కులం గురించి వ్యంగ్యంగా మాట్లాడతాం, పెద్ద ముక్క చిన్న ముక్క అని మాట్లాడతాం. మేము లడ్డూ గురించి ఆయన అడిగితే లడ్డూ వరకే చెప్పి ఊరుకోవాల్సిన పే పేర్ని నాని ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయటం విమర్శిస్తాం. ఆయనకి అసలు ఇదే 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 కొత్త కాదు. ఎప్పుడు ఎప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడినా కూడా ఎమ్మటే తయారైపోతాడు పేరంటానికి. ఆ విధంగా రా వెళ్ళటం జరిగింది. నిన్న ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. పేర్ని నాని గారు దమ్ము ధైర్యం గురించి మాట్లాడుతున్నమాట. నీ దమ్ము ఉంటే మేము యాభై మందే వచ్చాం, ఇంట్లో దాక్కుని చివరి వరకు రాలా. మేము వెళ్ళిపోయిన తర్వాత వచ్చి ప్రెస్ మీట్ వచ్చి ఏదో పొడి చేస్తాను నరికేస్తాను అని చెప్తున్నావు. నిన్న కాక మొన్న గుడివాడలో ఏం జరిగింది? గుడివాడలో తరిమి కొట్టారు. తరిమి కొడితే సీక్రెట్గా పారిపోయి వచ్చి ఏదో ప్రగల్భాలు పలుకుతున్నావు. మొన్న మొన్న కూడా మేము చూస్తున్నాం, దారి పొడుగున నీకు ఇదే శాస్తి జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నిన్ను తిరిగే పరిస్థితి లేదు. అసలు గతంలో నేను రాజకీయాలే చేయను, నేను రాజకీయ సన్యాసం చేస్తా అన్న వ్యక్తి ఇవాళ రాజకీయాలు మాట తప్పి రాజకీయాలు చేస్తూ ఇవాళ ఎక్కడ పడితే అక్కడ ఏం దొరికితే అది అన్యక్రాంతంగా సంపాదించేసుకుని ఈ రోజున పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నావు. పవన్ కళ్యాణ్ ఆదేశించాడా, తాగి తాగిచ్చి పంపించాడంట. అసలు ఎవరన్నా రాష్ట్రంలో ఒక్కడన్నా నమ్ముతాడా? పవన్ కళ్యాణ్ చెప్తే యాభై మంది, యాభై లక్షల మంది వస్తారు. పవన్ కళ్యాణ్ ఆదేశిస్తే నీ ఇంటి పునాదులు సహా లేపుకెళ్ళిపోతారు. అంతేగాని యాభై మంది వచ్చి తా తాగబోతు పంపించారంట. మేము తాగబోతున్నాం. ఎవరన్నా మీ వీడియో చూశారు కదా, ఒక్కడన్నా తాగినట్టు ఏమైనా వాతావరణం కనపడిందా? మీరు తాగి అట్లా చేసేవాళ్ళు తిరిగి వచ్చేవాళ్ళు, అక్కడే ఇళ్ళ మీద రాళ్ళు తీసేసేవాళ్ళు. మీ అబ్బాయి బయటకు వచ్చి మేము అక్కడ ప్రశాంతంగా ధర్నా చేస్తే నిన్న జరిగిన దానికి క్షమాపణ చెప్పమని మేము అడుగుతుంటే వచ్చి ఆయన చేతులతో ఒక మామూలుగా జాగ్రత్తలని చెప్తున్నాడు, మాకు బెదిరిస్తున్నాడు అక్కడి నుంచి. అట్లాగే ఇప్పుడు ఒకటి చెప్తాం, తాగుబోతులు అని చెప్పి మీరు చెప్తున్నారు. ఆ తాగుబోతులు ఎవరయ్యా? మీ బ్యాచే పెద్ద గంజాయి బ్యాచ్, బందర్లో గంజాయి బ్యాచ్. ఇవాళ మోటార్ సైకిల్ అన్నీ ఎక్కడ పడితే అక్కడ పోతున్నాయి. గంజాయి అందట్లేదని చెప్పి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది రోడ్ల మీద పడుతున్నారంట ఎక్కడ పడితే అక్కడ. ఈ గంజాయి బ్యాచ్ని తయారు చేసింది మీరు, ఈ తాగుబోతుని తయారు చేసింది మీరు, రౌడీజం చేసే బ్యాచ్ని కూడా మీరు. మేము ప్రశాంతంగా వచ్చి క్షమాపణ చెప్పించుకుందామని వస్తే మీరు వెనక నుంచి కర్రలు తెప్పించారంట, మాకు తెలుస్తుంది. నూట యాభై మంది, ఐదు వందల మంది, ఆరు వందల మంది, నువ్వే చెప్పావు ఆరు వందల మంది. ఎందుకు వస్తారు ఆరు వందల మంది ఇంటికాడ? నీ ఇంటి మీద రాయి పడింది ఏమన్నా? లేకపోతే నిన్నేమన్నా ఎవరు ఎవరన్నా ఏం చేసావా? మేము రోడ్డు మీద కూర్చుంటే మా పోలీసులు వచ్చి వెళ్ళొద్దని చెప్పి మేము మనం సముదాయిస్తుంటే వాళ్ళ పోలీసులు కూడా ఎటకానికి మాట్లాడుతున్నావు. గుర్తుపెట్టుకో పేర్ని నాని, రాబోయే కాలంలో కనుక నీకు తగిన శాస్తి జరుగుద్ది. ఇకనైనా సరే పవన్ కళ్యాణ్ గురించి వ్యాఖ్యలు ఎక్కడ చేయకుండా ఉంటే మంచిది అవుతుంది, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా నేను ఎక్కడ తిరిగిచ్చే పరిస్థితి లేకుండా జరుగుతుందని తెలియజేస్తున్నాం.